అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళా అధ్యక్షురాలు కోట నీలవేణి, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టెంట్ అవుట్ ఎన్టీఆర్ అందరూ పడుతున్నారు కానీ వెనక్కి వెళ్తే టెంట్ రామారావు గారిది హెడ్ కనిపించటం లేదు. ఇది అదే.
టీడీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు. మరి ఆయన స్థాపించిన ముహూర్తం మరి ఎంత మంచి ముహూర్తం అంటే అంత మంచి ముహూర్తాన్ని ఆయన స్థాపించారు. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా టీడీపీ ఒక కంచుకోటలాగే ఉంది తప్ప ఏ రోజు అది వెలవెల పోలేదు. మరి అందులో ఆ గూడది కూడు గూడు కూడు గుడ్డ అని ఆయన ఒక సంకల్పం చెప్పారు. మరి అదే విధంగా పేదవాళ్ళందరికీ పెన్నిదైనా మరి ఇప్పుడు పేదవాళ్ళు అనేవాళ్ళు లేక ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఆయన పార్టీ పెట్టి పెన్షన్లు ఇచ్చి ఈరోజు ఓ స్థాయికి వచ్చారు అంటే ఆయన దయవల్లే అందరూ కూడా బాగున్నాము. మరి ఆయన పార్టీ నీళ్ళలో మనందరం కూడా ఇంకా బాగా కష్టపడి పనిచేసి మనందరం కూడా ఆరోగ్యం, ఆనందం, సంతోషంగా ఉంటూ మన పార్టీని ఇంకా బాగా ఉంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.